Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి డే 36 అండి. డే 36 వెయిట్ ముందు చూసే ముందు డే 35 ఎంత ఉన్నామో చూద్దాం. డే 35 ఎంత ఉండే మనం నిన్న 88.8 ఉండే భాగ్య. నేను వచ్చేసి 138.2 ఉండే. సో ఇంకా డీటెయిల్గా మీరు చూడాలనుకుంటే వెయిట్ ఆ డీటెయిల్స్ నేను వీడియోలోకి వెళ్ళి చూడండి. ఏం తిన్నాం అనేది చూడండి, మొన్న ఏం తిన్నాం అనేది చూడండి. ఇప్పుడు మళ్ళీ మనం ఈరోజు తగ్గిన వెయిట్కి ఫుడ్ ఇంటేక్ ఏం తీసుకున్నాం అనేది ఇప్పుడు చూద్దాం.
ఫ్రెండ్స్, ఇప్పుడు మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అండి. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి వచ్చేసి ఇక్కడ నట్స్ అండి. 4 బాదం, 4 వాల్నట్స్, 4 పిస్తా, 2 డేట్స్ అండి. వీటితో పాటు ప్రోటీన్ ఫుడ్ తీసుకుంటాం కదా, ప్రోటీన్ ఫుడ్ వచ్చేసి మొలకలు అన్నమాట. సో మొలకలు చేశానండి ఇది. సో ఈరోజు బ్రేక్ఫాస్ట్ ఇదండి. సో ఇంకా లంచ్కి ఏం తింటున్నాం, డిన్నర్కి ఏం తింటున్నాం కూడా నేను అప్డేట్ చేస్తాను. సో మళ్ళీ మనం అయితే లంచ్లో అయితే కలుద్దాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, బ్రేక్ఫాస్ట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి లంచ్ చూద్దామండి. లంచ్కి వచ్చేసి చెప్పాను కదా, ఈరోజు పరోటా చపాతీ అండి. ఒక పరోటా ఒక చపాతీ అన్నమాట. అలాగే ఆనియన్, నిమ్మకాయ సలాడ్. ఇంక ఈరోజు ఒక కర్రీ వచ్చేసి చిక్కుడుకాయ టమాటా కర్రీ అండి. ఈరోజు చపాతీ తిని పరోటా తిని చాలా రోజులు అయిందని చెప్పి ఈరోజు ఇలా చేసుకున్నాం అన్నమాట. లంచ్కి వచ్చేసి ఇదండి. ఇంకా డిన్నర్కి ఏం తిన్నాను కూడా నేను అప్డేట్ చేస్తాను. ఓకేనా ఫ్రెండ్స్, మళ్ళీ మనం డిన్నర్లో అయితే కలుద్దాం. ఫ్రెండ్స్, లంచ్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి డిన్నర్ అండి. అంటే ఎర్లీ డిన్నర్ కా మా స్నాక్స్ అండి. ఇప్పుడు టైం వచ్చేసి 4:30 అవుతుంది. ఇప్పుడు మేమైతే డిన్నర్ ప్రిపేర్ చేసుకునే ఏంటి అంటే డైలీ ఫ్రూట్స్ తింటున్నాం కదండి. ఈరోజు మరమరాలు మిక్చర్ చేసాము. అంటే ఏం లేదండి, మరమరాలు తీసుకుని అందులో చిన్న ఉల్లిపాయ, టమాటా, నిమ్మరసం, పల్లీలు, ఇంకా లైట్గా కారం వేసి అన్నీ కలిపేసి తినేయడమే అండి. మన మరమరాలు మిక్చర్ అదే ముంత మసాలా అంటే అది రెడీ అండి. సో ఈరోజు డిన్నర్కి అయితే తీసుకుంటున్నాము ఫ్రూట్స్, డైలీ ఫ్రూట్స్ తీసుకుంటున్నాం కదా అని. ఇంకా ఇది కూడా మంచిదే అండి, మరమరాలు కూడా మంచివి అండి. వెయిట్ లాస్కి ఈ పని అవుతుంది, ఏమీ వెయిట్ గెయిన్ అవ్వడం అలా ఏమి ఉండదండి. సో ఇదే అండి డిన్నర్. అలాగే పడుకున్నప్పుడు అయితే గ్రీన్ టీ తాగి పడుకుంటామండి. సో చూసారు కదండి, ఇదండి ఈరోజు ఫుడ్ మేము ఏం తీసుకున్నాం ఏంటి అన్నది. సో ఇప్పుడైతే మనం వెయిట్ అనేది చూద్దాం, తగ్గామా పెరిగామా అన్నది.
చూశారు కదండి ఏం తిన్నాం అనేది. భాగ్య వెయిట్ ఎక్కుతుంది, వెయిట్ మెషిన్ ఎక్కువ. భాగ్య వచ్చేసి 88.65 ఉందండి. నిన్నకి ఈ రోజుకి ఎగ్జాక్ట్లీ 150 గ్రామ్స్ తగ్గింది. సో బాగానే రెడ్యూస్ అయింది. రెడ్యూస్ అవ్వడం మెయిన్, 50 గ్రామ్స్ తగ్గినా మెయింటైన్ అయినా పర్లేదు, ఒక్కోసారి ఎక్కువ చూపిస్తుంది. కానీ ఈరోజు అయితే ఈమె తగ్గింది. సో 150 గ్రామ్స్ తగ్గింది.
మంచిగా ఫుడ్ అనేది భయపడ్డది తగ్గుతలే అని మళ్ళీ స్టార్ట్ అయింది వెయిట్ రిడక్షన్ అనేది. సో మళ్ళీ ఫ్లోలో ఉంటుంది ఒక 1 to 2 kgs వరకు. తర్వాత కొంచెం మళ్ళీ ఆగినా కానీ మనం కంటిన్యూ చేయొచ్చు, ప్రాబ్లం ఏమి ఉండదు. నా వెయిట్ చూద్దాం.
ఫ్రెండ్స్, నా వెయిట్ చూసారు కదా, ఇప్పుడు వచ్చేసి మా వారు వెయిట్ చూద్దాము ఎంత ఉన్నారు ఏంటి అనేది. నేను వచ్చేసి 138.2 ఉన్నారు అన్నమాట, 20 ఉన్నారు. సో ఇప్పుడైతే చూద్దాం ఆయన వెయిట్. సో వెయిట్ మిషన్ అయితే ఎక్కుతున్నారు. ఎంత ఉన్నారు అంటే 137.80, అంటే 400 గ్రామ్స్ అనేది వెయిట్ అనేది రెడ్యూస్ అయ్యారు నిన్నటికి ఈ రోజుకి. మా వారు ఇంకా ఎక్కువ ఎక్స్పెక్ట్ చేస్తారంటే తగ్గిపోతాను అని చెప్పి, ఎందుకంటే నేను నైట్ ఒకసారి ఎక్కి చూసుకున్నారంట, అప్పుడు ఇంకా తక్కువ చూపించిందంట. మరి ఏమో మరి, కానీ అదంతా మెయిన్ కదండి. మార్నింగ్ మనం ఏదైతే చూసుకుంటామో అదే కరెక్ట్ వెయిట్ మాట. మనం ఎప్పుడు కూడా డైలీ మార్నింగే చూసుకోవాలండి. వాష్రూమ్కి వెళ్ళిన తర్వాత వెయిట్ అనేది చెక్ చేసుకుంటే మనం కరెక్ట్ పర్ఫెక్ట్ వెయిట్ అనేది చూపిస్తున్నారు. ఇప్పుడు ఎంత ఉన్నారు, 137.8 ఉన్నారు. సో అది పర్ఫెక్ట్ కరెక్ట్ వెయిట్ మాట. సో ఇదండి మా 50 days weight loss challenge day 36 weight అన్నది. సో 50 days ఎంత తగ్గుదాం అనేది కూడా చూద్దాం. సో మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Take care. Bye bye.